సంఘం మండలంలో నల్లబెల్లి అనే ఊరుందట ఆ ఊళ్ళే ఒక మహిళా రైతు భర్త ఎక్కడో బొంబాయిలో పనిచేస్తాడు కొడుకు హైదరాబాద్ లో ఉద్యోగం చేస్తాడట కానీ ముగ్గురు ఆధార్ కార్డులు ఉన్నాయి ఆమె రైతు ఆడబిడ్డ రైతు పొలం ఉన్నది ఎకరమో రెండు ఎకరాలు ఉన్నది యూరియా బస్తాలు కావాలి దుగ్నం కాడికి పోయింది పోతే దుగ్నపోటు చెప్పిండట ఒక్క ఆధార్ కార్డు మీద ఒకటే బస్తా అని చెప్పిండట ఎకరానికి ఏం చేయాలి మరి మూడు బస్తాలు కావాలి ఏం చేయాలని చెప్పి ఇంటికి పోయి కొడుకు ఆధార్ కార్డు భర్త ఆధార్ కార్డు ఆమె ఆధార్ కార్డు మూడు పట్టుకొచ్చి ఆ దుకినపోను ఇచ్చింది ఇచ్చి మూడు బస్తాలు కొంట పోయింది ఏమైంది దొరికేనా మధ్యలో పోలీసు వాళ్ళు పట్టుకొని పోలీసు వాళ్ళు పట్టుకొని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఇలా మహిళను ఆ మహిళ రైతును జైలుకు పంపిణరు ఇదేనా ప్రభుత్వాన్ని నడిపే పద్ధతి ఎరువులు ఇస్తే ఎరువులు ఇస్తే దానికోసం యుద్ధాలు ఎరువు కావాలంటే యుద్ధం భర్త పేరు మీద కొడుకు పేరు మీద ఆధార్ కార్డు పెట్టి ఎరువు బస్త తెచ్చుకుంటే అదేదో మర్డర్ చేసినట్టు తీసుకపోయి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పెడితే దీన్ని ప్రభుత్వం అందామా ఇంకేమందాము మీరు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా